Nagababu తనయుడు మెగా ప్రిన్స్ varun tej తన తోటి నటి లావణ్యను ఇటలీలో ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వరుణ్ గత కొంతకాలంగా హీరోయిన్ lavanya tripathi లవ్లో ఉన్నారు. అందులో భాగంగా జూన్ తొమ్మిదిన కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా ఈ జంటకు నిశ్చితార్థం జరిగింది. నవంబర్ ఒకటిన వివాహ బంధంతో ఒకటయ్యారు. ఇక లేటెస్ట్ గా ఈ జంట హనీమూన్ కు కూడా వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ జంట తమ హనీమూన్ కోసం ఆర్క్టిక్ కు వెళ్లినట్టు తెలుస్తుంది. ఆర్క్టిక్ సర్కిల్లోని ల్యాంప్ ల్యాండ్ లో ఎంజాయ్ చేస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను ఈ జంట తన సోషల్ మీడియాలో పంచుకున్నారు. అయితే తాజాగా వరుణ్ తేజ్కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. వరుణ్ ఓ ఆపరేషన్ చేయించుకోబోతున్నాడంటూ సినీ వర్గాల్లో గుసగుసలాడుకుంటున్నారు. varun tej కాలికి చిన్న గాయం కావడంతో అది కాస్త పెరిగి పెద్దగా అయిందట. ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ ఫలితం లేకపోవడంతో వైద్యులు సర్జరీ చేయాలని చెప్పారట. ప్రజెంట్ ఇదే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దీంతో ఈ వార్తపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. పెళ్లైన ఏడాదికే ఇలాంటి ఆపరేషన్ చేయించుకుంటున్నావేంటి బ్రో అని కొందరు కామెంట్స్ పెడుతున్నారు. మరికొందరు మాత్రం అసలు విషయం ఏంటో తెలియక ఏది పడితే అది ఎందుకు మాట్లాడతారంటూ చెప్తున్నారు. మొత్తం మీద varun tej సర్జరీ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ varun tej తన తోటి నటి లావణ్యను ఇటలీలో ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వరుణ్ గత కొంతకాలంగా హీరోయిన్ lavanya tripathi లవ్లో ఉన్నారు. అందులో భాగంగా జూన్ తొమ్మిదిన కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా ఈ జంటకు నిశ్చితార్థం జరిగింది. నవంబర్ ఒకటిన వివాహ బంధంతో ఒకటయ్యారు.